వృషభ సినిమా ఏప్రిల్ నాలుగవ తేదీ రెండు రాష్ట్రాల్లో విడుదలై సెవెన్ పాయింట్ ఎయిట్ రేటింగ్ తో విజయం సాధించిన సందర్భంగా చిత్ర బృందానికి ఇరవై ఐదు కళా సంఘాల అధ్యకుడు హోటల్స్ అసోసియేషన్ అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి అభినందనలు తెలిపారు నెల్లూరు అమరావతి రెస్టారెంట్ లో జరిగిన సక్సెస్ మీట్ కార్యక్రమంలో చిత్రంలోని హీరో జీవన్ రెడ్డి విలన్ మురళీకృష్ణారెడ్డి సహ నిర్మాత ప్రముఖ సినీ నటుడు జైప్రకాష్ రెడ్డి కుమార్తె శ్రీ మల్లికారెడ్డి నటుడు కృష్ణ చైతన్య తదితరులు పాల్గొన్నారు సినిమా విషయం సాధించడం ఎంతో ఆనందంగా ఉందని సినిమా రిలీజ్ విషయంలో ఎంతో కృషి చేసిన అమరావతి కృష్ణారెడ్డికి సినిమా టీం ధన్యవాదాలు తెలిపారు ముందుగా ఇక్కడికి మీడియా మిత్రులందరికీ మా ధన్యవాదాలండి మా వృషపాటి టీం తరపు నుంచి చాలా చాలా థ్యాంక్ యూ అండి ఎందుకంటే మేము ఇక్కడ ఇంతకుముందు కూడా ఈవెంట్ చేసాము అప్పుడు వచ్చి మాకు మీడియా మిత్రులు చాలా చాలా సపోర్ట్ చేశారు థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ అండ్ ఇంకా మాకు ఇక్కడికి ఈవెంట్కి ఎప్పుడు వచ్చినా మాకు అసలు ఎంతగానో సహకరిస్తారు అమరావతి కృష్ణారెడ్డి గారు మాకు అసలు ఆదిత్య ఆయన ఆదిత్యం కానీ అకామిడేషన్ కానీ అన్నీ అసలు చాలా చాలా అసలు మాకు చాలా హెల్ప్ఫుల్ అయిందండి అసలు మాకు ఆయన సపోర్ట్ చాలా చాలా అసలు చెప్పుకోలేదు అది సో మేము ఆయనకి ఎప్పుడు రుణపడ ఉంటాం అమరావతి కృష్ణారెడ్డి గారికి థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ సార్ అండ్ మన మాకు ఇక్కడ సపోర్ట్ చేసిన నెల్లూరు అసోసియేషన్ ప్రెసిడెంట్ ఆయన శివలింగ జనార్దన్ గారికి అండ్ రెమో గారికి అండ్ మా అన్న మురళీ గారికి చాలా చాలా థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ అండ్ ఇప్పుడే వృషభ మూవీ నిన్న రిలీజ్ అయింది అందరూ థియేటర్స్లో చూడండి అండ్ సెవెన్ పాయింట్ ఎయిట్ రేటింగ్ వచ్చింది ఇప్పుడు ఈ వీక్లో రిలీజ్ అయిన వాటిల్లో ఇప్పుడే అది పెరుగుతుంది రేటింగ్ కూడా సో మంచి మూవీ తీసాము ఆ మూవీ చూసి అందరూ ఆదరించండి నెల్లూరు ప్రజలందరూ చూసి మూవీ మీరు కూడా రేటింగ్ ఇవ్వాలి ఉప్మే షోలో చూసి బుక్ చేసుకుని రేటింగ్ అనుకుంటున్నాను థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ వెరీ మచ్ ముందుగా మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలండి ఈరోజు నెల్లూరులో ఈ సినిమా సక్సెస్ అవడానికి కారణం ప్రీ రిలీజ్ ఈవెంట్ మన అమరావతి కృష్ణారెడ్డి గారు చేతుల మీదుగా స్టార్ట్ చేశారండి అతను చెయ్యే గొప్పతనమే రోజు మమ్మల్ని సెవెన్ పాయింట్ సెవెన్ రేటింగ్లో నిలబెట్టిందండి ఇదంతా అన్నగారి కృతజ్ఞతలు ఏమవుతుంది ఇలాంటి సినిమాలు ఎన్నో మన కృష్ణారెడ్డి గారు ప్రోత్సహించాలని మళ్ళీ నెల్లూరు మన విలన్ ముఖకృష్ణ గారు వాళ్ళ సంఘాల నాయకులు ఇరవై కళ ఇరవై ఐదు కళాశాల సంఘాల నాయకులు అధ్యక్షుడు నెల్లూరు సోసియేషన్ నా నెల్లూరు ముఖోసోషేషన్కి ప్రెసిడెంట్ ప్రెసిడెంట్ అమరావతి కృష్ణారెడ్డి గారికి కూడా నా ప్రతజ్ఞత నా ప్రతజ్ఞతలు అండి థ్యాంక్ యూ సో మచ్ మళ్ళీ ఇంకా ఎగ్జామ్స్ని వాళ్ళు చేయరని మళ్ళీ ఇదే నెల్లూరులో మా మురళ కృష్ణ గారి సపోర్ట్తో నమస్కారం అండి ఇక్కడ చేసిన మీడియా మిత్రులందరికీ మా నమస్కారాలు నెల్లూరి థియేటర్స్లో మూవీకి ఫస్ట్ ప్రమోషన్ ఈవెంట్కి వచ్చామండి ఇక్కడికి మన అమరావతి కృష్ణారెడ్డి గారు ప్రమోషన్ ఈవెంట్ అరేంజ్ చేసి చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు అలాగే మా మూవీలో వృషా మూవీలో విధంగా చేసిన కృష్ణారెడ్డి గారు కూడా మాకు బాగా ప్రోత్సహించారు ఇక్కడ అందరికీ రీచ్ వెళ్ళడం బాగా జరుగుతుంది నేను వృషభ మూవీకి కో ప్రొడ్యూసర్గా చేశానండి నేను సీనియర్ లెజెండరీ ఆర్టిస్ట్ జయప్రకాష్ రెడ్డి గారి అమ్మాయిని సో మాది కూడా శ్రీజేపి ప్రొడక్షన్స్ అని ప్రొక్ష ప్రొడక్షన్ హోమ్ స్టార్ట్ చేశాను వన్ ఇయర్ బ్యాక్ సో ఇది వృషభ మూవీ నా రెండో మూవీ అండి ఫస్ట్ మూవీ ఇంకా షూట్ అవుతూ ఉంది ఈ సెకండ్ మూవీలో కో ప్రొడ్యూసర్గా చేసి ఈ మూవీ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేశాను సో దీంట్లో ఉన్న కంటెంట్ అంతా చాలా బాగా నచ్చింది మా హీరో జీవన్ గారు ఆయన యాక్టింగ్ అది చూసి ఈ మూవీలో నేను భాగంగా జాయిన్ అయ్యి మొత్తానికి సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసాం మూవీ రిలీజ్ చేయడం జరిగింది సో మన ఇక్కడ నెల్లూరులో మాత్రం మురళీ కృష్ణారెడ్డి గారి ఆయన సమక్షంలో చాలా హ్యాపీగా అమరావతి కృష్ణారెడ్డి గారు ఆయన సపోర్ట్తో చాలా బాగా మీ ప్రమోషన్లకి వచ్చాము ఇప్పుడు సక్సెస్ వచ్చినట్టు చాలా హ్యాపీగా ఉందండి ఇంకా సార్ సరే వాళ్ళ లేరు ఆయన ఉంటే ఇంకా చాలా హ్యాపీగా ఉండేది బట్ ఇక్కడ మాకు ఆయన ఆతిథ్యం కానీ అంత కానీ చాలా బాగుందండి సో తప్పకుండా ఆయన ఇరవై ఐదు కళల సంఘాలకి అధ్యక్షుడిగా చేస్తూ ఇలా ఎంతో మంది ఆర్టిస్టులు ప్రోత్సహిస్తూ అన్ని రంగాల్లో ఉన్న వాళ్ళని ఈ విధంగా ఎంకరేజ్మెంట్ చేయడం మాకు చాలా హ్యాపీగా ఉందండి ముందు ముందు మా నెక్స్ట్ మూవీస్ కూడా ఇక్కడే సక్సెస్ మీట్ తప్పకుండా ఇక్కడే చేసుకోవాలి సార్ సమక్షంలో నిర్వహించుకోవాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు అండి జీవితంలో మనం ఏ పని చేసినా ఏ కార్యక్రమం చేసినా అది ప్రజల చే కావాలంటే ఒకరి వల్ల సాధ్యం అదే మీడియా సో ఇక్కడికి వచ్చిన మీడియా మంత్రులందరికి కూడా ఒకరిగా నా శిరస్సు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను ఈరోజు నిన్న మా కొత్త సినిమా వృషభాల సినిమా రిలీజ్ అయింది ఈరోజు అది మంచి సక్సెస్ రేట్లో ఉంది అయ్యండి రేట్లో సెవెన్ పాయింట్ ఎయిట్ రేటింగ్లో ఉంది దీనికి అంతా కారణం నెల్లూరులో వరకు మాకు ఆప్తుడు ఎప్పుడు ఏ కార్యక్రమం జరిగినా మాకు వెన్నంటే ఉండి దారి చూపుతూ దాంట్లో మంచి మంచి సహాయ సహకరించినటువంటి మా అన్న ఇరవై ఐదు కళా సంఘాల అధ్యక్షులు శ్రీ అమరాధి కృష్ణారెడ్డి గారికి నా నమస్కారాలు అలాగే సినిమా సంబంధించి మా సినిమా సంబంధించి ప్రీ రిలీజ్ ఈవెంట్ నుంచి ఈరోజు థియేటర్ రిలీజ్ వరకు మా తోటి ఉండి మాకు సహకారం అందించినటువంటి మా నెల్లూరు మూవీ అసోసియేషన్స్ ప్రెసిడెంట్ శ్రీ జానార్ద శివలింగ్ గారికి అలాగే వైస్ ప్రెసిడెంట్ ప్రేమ గారికి చాలా థ్యాంక్స్ అలాగే దాంతోపాటు నెల్లూరు సినిమా ప్రేమికులందరూ మా డైరెక్టర్ అందరూ దీన్ని చాలా సపోర్ట్ చేశారు చాలా థ్యాంక్స్ అండి ఈరోజు టీం అంతా ఇక్కడ కేవలం అమరావతి కృష్ణారెడ్డి గారికి థ్యాంక్స్ చెప్పుకోవాలి అసోసియేషన్ థ్యాంక్స్ చెప్పుకోవాలని చెప్పి వీళ్ళు విజయవాడ నుంచి బయలుదేరి నేను నిద్రకోవడలేక వచ్చి కలిసి పోవాలని వచ్చారు బ్యాడ్ లక్ కాకపోతే అన్నగారు లేరేడా ఉంటే ఆయన సమక్షం ఇంకా బాగుండేది కానీ మా టీం అంతా మన సినిమా వాళ్ళు ఎప్పుడూ కూడా ఆయనకి ఎప్పుడూ సదా రూపడే రుణపడే ఉంటాడని మేము భావిస్తున్నాము అలాగే ఇక్కడికి ఇచ్చేసినటువంటి మా టీం మా ప్రోప్ర ప్రోప్రొడ్యూసర్ గారు మల్లికారెడ్డి గారు అలాగే మా హీరో జీవన్ రెడ్డి గారు దాంట్లో వన్ ఆఫ్ ద మంచి క్యారెక్టర్ చేసినటువంటి మా గిట్టూ గారు అందరూ ఇక్కడ ఆయన మా కృష్ణారెడ్డి గారికి చెప్పుకోవాలి మా మనసు అవాచ్య కర్మ ఆయనకి ధన్యవాదాలు చెప్పుకోవాలని చెప్పి రావడం జరిగింది నిజంగా చాలా సంతోషం అలాగే మీరందరూ కూడా ఈ సినిమాని ఆదరించి ఈ సినిమాని సినిమానికొంచెం ముందేసుకుపోవాలి కోరుకుంటూ మీ ముని కృష్ణారెడ్డి